ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మీకా గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. మీకా గ్రంథంలో ఐదో అధ్యాయము ఏడో వచనము చూసినప్పుడు, యాకోబు సంతతిలో శేషించిన వారు అనగా దేవుని యొక్క ఉగ్రత పాలై అనేక మంది శత్రువుల ద్వారా నశించిపోయి ఉంటున్నారు, చెరగొని ఉన్నారు. అలాంటి వారిలో కొంతమంది మాత్రం శేషించి ఉన్నారు. యాకోబు సంతతిలో శేషించిన వారు అని వ్రాయబడి ఉంది. అనగా శేషించిన వారికి దేవుడు ఆధిక్యత ఇస్తూ ఉన్నాడు. వారు ఎలా ఉంటారు ఆ కొద్ది మందే అని మనం ఆలోచన చేస్తే, యెహోవా కురిపించు మంచు వలె ఉంటారు. ఆ మంచు పడినప్పుడు చల్లగా, తెల్లగా, చాలా చక్కని అందంగా ఉంటుంది. అలాగ శేషించిన వారు ప్రజలందరి మధ్య వారు పవిత్రులై, పరిశుద్ధులై, మంచి హృదయము, మంచి ప్రవర్తన కలిగిన వారై అనేకులను ఆకర్షించుకుని వారుగా ఉంటారు. మనుష్య ప్రయత్నం లేకుండా, నరుల ఆలోచన లేకుండా గడ్డి మీద వర్షం పడుతుంది. అది దేవుని యొక్క అనుగ్రహమే కేవలం. కాబట్టి ఆ గడ్డి ఎంత పవిత్రంగా, ఎంత ప్రెషియస్గా ఉంటుందో చెప్పలేం. అలాగా ఆ వర్షము ఆ గడ్డి మీద పడినప్పుడు ఆ జల్లులకి, ఆ గడ్డి మీద ఉన్న చినుకులకి చాలా అందంగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఆ వర్షము ఎవరి ప్రమేయంతో కురిసింది కాదు, కేవలం దేవుని యొక్క అనుగ్రహము ద్వారానే, ఆయన చిత్తము ద్వారానే కురిసింది. ఆ విధంగా ఈ శేషించిన యాకోబు సంతతి వారు ఆయా జనుల మధ్య, అన్య జనుల మధ్య ఈ విధంగా ఉంటారు. ఎనిమిదో వచనంలో యాకోబు సంతతిలో శేషించిన వారు అన్యజనుల మధ్యను అనేక జనములలోనూ జీవించాలి కదా. వారు కొద్దిమంది అయినా కూడా అనేక మంది మధ్య జీవించాలి. అయితే వారు ఎలా ఉంటారు అని మనం ఆలోచన చేసినప్పుడు, అడవిలో మృగములు ఉంటాయి. ఆ మృగములలో సింహము ఉంటుంది. ఆ అడవి సింహము ఎంత బలంగానూ శక్తిగాను మరి చాలా శూరుడైన వేటగాని వల్లే ఉంటాడు.
అలాగా ఈ ప్రజలు ఉంటారట. యూదా జనాంగము, యాకోబు సంతతి. ఎవడు విడిపింపకుండా లోపలికి చొచ్చి గొర్రెల మందలను త్రొక్కి చీల్చు కొదమ సింహం వలె అంత పౌరుషం కలిగి ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. నీ హస్తము నీ విరోధుల మీద ఎత్తబడి ఉండును, నీ విరోధుల మీద ఎత్తబడి ఉండును. అనగా విరోధులు అంతమంది కూడా ఎంత బేగ నాశనం అయిపోయారు, వారు అసలు లేకుండా అయిపోయారు కదా, నిర్మూలం అయిపోయారు కదా అని యూదుల గురించి మాట్లాడుకుంటూ ఉంటే, ఆ దినమున అంత్య దినముల్లో ప్రభువు వారికి ఏం చేస్తున్నారు? దేవుని యొక్క హస్తము వారిపై ఎత్తి ఉండుట. కాబట్టి నీ హస్తము నీ విరోధుల మీద ఎత్తబడి ఉండుట అనగా వారి యొక్క యూదుల యొక్క స్థితిగతులు ఉన్నతమైన స్థితిగా ఎంచబడుతూ ఎత్తబడుతూ ఉంది. వీరి చేతిలో శత్రువులందరూ కూడా నశించబోతూ ఉన్నారు. ఆ దినమున నేను నీలో గుర్రములు ఉండకుండా వాటిని బొత్తిగా నాశనం చేస్తాను. గుర్రములు ఉండవు, ఇక నీ రథములను మాపివేస్తాను. ఇక రథాలు అక్కర్లేదు. రథాల మీద వారు కూర్చొని గుర్రముల ద్వారా వారు ఆ యొక్క యుద్ధానికి పరిగెట్టక్కర్లేదు. ఎందుకంటే నీ దేశమందున్న ఆ యొక్క గుర్రములు ఉండకుండా బొత్తిగా నాశనం చేస్తాను. నీ రథములను మాన్పివేస్తాను. నీ దేశమందు ఉన్న పట్టణములను నాశనం చేస్తాను. నీ కోటలను పడగొట్టుదును. నీలో చిల్లంగి వారు లేకుండా నిర్మూలము చేస్తాను. కాబట్టి పట్టణములు పడగొడతాడు ప్రభువు, ఆ కోటలను కూడా పడగొడతాడు, పట్టణములను నాశనము చేయబోతూ ఉన్నాడు. ఇక చిల్లంగి చేసేవారు కూడా ఉండరు. నీ చేతి పనికి నీవు మ్రొక్కుతూ ఉన్నావు కదా, ఆ మ్రొక్కే ఆ విగ్రహారాధన, ఆ చెక్కడపు ఆ చెక్కపు ఆ పనిముట్లను మీరు మొక్కుతూ ఉన్నారా? ఆ మొక్కిన దేవతా స్తంభములు నీ మధ్య ఉండకుండా నాశనం చేస్తాను అని సర్వశక్తిగల దేవుడు చెప్తున్నాడు. నీ మధ్య దేవతా స్తంభములు ఉండకుండా పెల్లగిస్తాను అంటున్నాడు. నీ పట్టణములు పడగొడతాను. నేను అత్యాగ్రహము తెచ్చుకొని నా మాట ఆలకించని జనములను, నా మాట ఆలకించని జనములకు ప్రతీకారము చేతును. దేవుని యొక్క సర్వశక్తుడగు మన ప్రభువు దేవుని యొక్క మాట ఎవరైతే వినరో వారికి పైన మనము చదివిన ఈ యొక్క వచనములు వాటి భావము మనకు జరగబోతుంది. మాట వినాలి. మాట వినకపోతే నాశనం. పట్టణములు పట్టణములే మరి ఆ దేవుడు నాశనం చేయబోతున్నాడు. గొర్రె ఆ యొక్క గుర్రములు ఉండకుండా, ఆ యొక్క రథములు ఉండకుండా దేన్ని బట్టి గర్విస్తున్నావో అవన్నీ కూడా పెల్లగిస్తాడు, విరగ్గొడతాడు, దేవత స్తంభములు ఎరగొడతాడు. కాబట్టి ఆ యొక్క మొక్కుతున్న ఆ చెక్క పనిని అంతా కూడా దేవుడు నిర్మూలము చేయబోతున్నాడు. చిల్లంగి వారికి ఉండరు, కోటలు పడగొట్టబడుతూ ఉన్నాయి, పట్టణములు నాశనం చేయబోతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మనం ఆలోచన చేస్తే ఎవరైతే విర్రవీగిపోతున్నారో దుష్టత్వంతో వారిని ప్రభు ఏం చేస్తున్నారు? ఆయన నశింప చేస్తూ ఉన్నాడు. ఎందుకు? ఆయనకు అత్యాగ్రహం వచ్చింది కాబట్టి. ఎందుకు వచ్చింది? అన్యజనుల వలె వీరందరూ కూడా విగ్రహారధకులైపోయి ఉన్నారు, విగ్రహములకు కౌగిలించుకుంటున్నారు, పూజిస్తూ ఉన్నారు, దేవుని విసర్జించి ఉన్నారు. కాబట్టి నేను అత్యాగ్రహం తెచ్చుకొని నా మాట ఆలకించని జనములను, ఆలకించని జనాలు ఉన్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాటను అంగీకరించి దేవుని చిత్తము జరిగించేవారు ఉన్నారు. మరి దేవుని యొక్క చిత్తమునకు మితిమీరేవారు కూడా ఉన్నారు. దేవుని యొక్క చిత్తమును గైకొనని వారు ఉన్నారు, లోబడని వారు ఉన్నారు. నా మాట ఆలకించని జనములకు ప్రతీకారం చేతును, ఇదే యెహోవాకు. మాట వినే మరి జీవితము మానవులకు ఉండాలి. ఈ లోకంలో మాట వినని స్థితిని బట్టే అవ్వమ్మ ఆదాము తీసుకుని వచ్చిన పాపము, శాపము, ఉగ్రత. ఇప్పటికింకా అదే మనసు, అదే తిరుగుబాటు, అదే అవిధేయత ఏలుబడి చేస్తుంది. ఉదయకాల సమయమందు నువ్వు దేవునికి లోబడుతూ ఉన్నావా లేదా? దేవుని యొక్క మరి ఆధీనములకు నువ్వు వస్తే నీకు ఆశీర్వాదము, ఆయన యొక్క పరిపాలనలోకి వస్తే నీకు ఆశీర్వాదము, లేదా ఉగ్రత. ఆయన ఆధీనంలోకి వస్తే నీకు బలము, కాపుదల, భద్రత. ఆయన నివసించు స్థలములో నువ్వు నివసిస్తావు, నీకు క్షేమము కలుగుతుంది. దేవుణ్ణి ఎదురాడితే ఆయన సర్వ సమూల నాశనము చేయబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో శత్రువుల దాడికి తట్టుకోలేక చెల్లా చెదరైపోయి చేరగోని బానిసలుగా మిగిలిపోయారు ఆ యొక్క ఇశ్రాయేలు వారు, యూదావారు. అయితే కొద్దిమంది శేషమై మిగిలేరు, వారు తిరిగి ఇశ్రాయేలుకు వచ్చి ఉన్నారు. మరి అంత ప్రేమగల కరుణగల దేవుడు తిరిగి వారిని ఆదరిస్తానంటున్నాడు, తిరిగి నేను బలపరుస్తానంటున్నాడు, తిరిగి వారు మంచు వలె, మరి ఆ ఉదయకాలమందు కురియు మంచు వలె ఉంటారు. మరి ఎవరి ప్రమేయం లేకుండా కురుస్తూ ఉన్న ఆ యొక్క వర్షం వలె ఉంటారు, గడ్డి మీద కురియు వర్షం వలె. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కరుణ బాహుళ్యము. మరి ఆ విధంగా ఆయన తన శేషమును కాపాడే దేవుడు, వారిని భద్రపరిచే దేవుడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన కౌగిట్లోకి వెళ్దాం, ఆయనకు లోబడదాం, ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.